Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. దేవరలో సెకండ్ సాంగ్ చుట్టమల్లె రిలీజ్ అయింది. రొమాంటిక్ ఫీల్నిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. యూట్యూబ్లో ఇప్పటికే దిమ్మ తిరిగే రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంటుంది. అయితే ఈ సాంగ్ రిలీజ్కు కొన్ని గంటల ముందే ఈ సాంగ్ లిరిసిస్ట్ రామజోగయ్య శాస్త్రికి ఓ NTR ఫ్యాన్ నుంచి ట్విట్టర్ వేదికగా స్వీట్ వార్నింగ్ అందింది. ఈ సాంగ్కు చాలా హైప్ ఇస్తున్నారని, అంచనాలకు తగ్గట్టు లేకపోతే అప్పుడు చెబుతామంటూ జోగయ్య శాస్త్రిని ఎయిమ్ చేస్తూ ఆ ఫ్యాన్ చేసిన ట్వీట్ చర్చనీయాంశమైంది. హైప్ కాదు నిజం, సాంగ్ రిలీజ్ అయ్యాక చెప్పు, ఇక్కడే ఉంటా అంటూ ఆ ట్వీట్కు శాస్త్రి బదులివ్వడం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇప్పుడు tollywood లో క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. సీరియస్ యాక్షన్ చేసే బాలయ్య ఈసారి ఎక్స్ట్రీమ్ కామెడీ పండించేందుకు రెడీ అవుతున్నాడనే టాక్ బయటికి వచ్చింది. Fahadh Faasil latest super hit cinema Aavesham రీమేక్లో బాలయ్య act చేస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే మిస్టర్ బచ్చన్ రిలీజ్ కారణంగా కాస్త బిజీగా ఉన్న హరీష్ శంకర్ ఈ సినిమా రిలీజ్ తర్వాత బాలయ్య హీరోగా ఆవేశం రీమేక్ను స్టార్ట్ చేయబోతున్నారని న్యూస్ వస్తోంది. స్పెషల్ డే, అందులోనూ లాంగ్ వీకెండ్, అందుకే అన్నట్టు ఆగస్టు 15న సినిమాలు రిలీజ్ అయ్యేందుకు పోటీ పడుతున్నాయి. పుష్ప 2 పోస్ట్ పోన్ అవడంతో ఆ పోటీలో సినిమాలు ఎక్కువ అవుతూ వచ్చాయి. Tollywood top heroes mass Raja Raviteja, smart star Ram Pothineni mister Bachchan double smart సినిమాలను ఆగస్టు 15న రిలీజ్ చేస్తున్నారు. నిహారిక కొణిదెల, బన్నీ వాసు తమ సినిమాలైన కమిటీ కుర్రాళ్ళు, ఆయ్ సినిమాను కూడా ఇదే డేట్ రోజు తీసుకొస్తున్నారు. తెలుగు 2 స్టేట్స్లోని థియేటర్లను ఇప్పటికే పనిచేసుకున్నారు. అయితే ఈ క్రమంలోనే ఈ పోటీలోకి చియాన్ విక్రమ్ తన తంగలాన్ సినిమాతో వచ్చేసారు. tollywood లో ఇద్దరు స్టార్లు బరిలో ఉన్నా తన దగ్గర కంటెంట్ ఉంది, తగ్గేదే లే అంటూ ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. దానికి తోడు తనతో పాటు రిలీజ్ అవుతున్న సినిమాల టీమ్స్కు ఆల్ the best చెప్తున్నాడు ఈ hero. No doubt Kannappa big స్కేల్లో తెరకెక్కుతోంది. ఈ మూవీ నుంచి రిలీజ్ అవుతున్న సెలబ్రిటీల ఫోటోలను చూస్తుంటే ఆ విషయం అర్థమవుతోంది. అందులోనూ ఒక్కో సెలబ్రిటీ ఏ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు, ఏ తెగలను రిప్రజెంట్ చేస్తున్నారు, ఏ ఆయుధాలు వాడుతున్నారు అని పోస్టర్ డిజైన్లోనే కోట్ చేసిన డీటెయిల్స్తో ఈ సినిమాపై జనాల్లో క్యూరియాసిటీ పెరుగుతోంది. కానీ తాజాగా రిలీజ్ అయిన ముండడు క్యారెక్టర్ పోస్టర్ మాత్రం అందరినీ డిసప్పాయింట్ చేసింది. దారుణంగా విమర్శల పాలవుతోంది. దేవరాజ్ గెటప్ బాలేదని, కామెడీగా ఉందనే కామెంట్ నెటిజన్ల నుండి, విష్ణు ఫ్యాన్స్ నుంచి వస్తోంది. బుజ్జిగాడు సినిమాతో సిల్వర్ స్క్రీన్ పై మ్యాజిక్ చేసిన prabhas, త్రిష దాదాపు 16 ఏళ్ల తర్వాత మరోసారి ఆ మ్యాజిక్ను రిపీట్ చేయనున్నట్టు తెలుస్తోంది. సందీప్ వంగా డైరెక్షన్లో prabhas చేస్తున్న స్పిరిట్ మూవీలో త్రిష హీరోయిన్గా ఫిక్స్ అయినట్టు tollywood లో ఓ టాక్ రన్ అవుతోంది. అది కాస్త నెట్టింటికెక్కి prabhas ఫ్యాన్స్కు షాక్ ఇచ్చేలా చేస్తోంది. రీ రిలీజ్ సేల్స్లో రికార్డ్ క్రియేట్ చేసింది మహేష్ బాబు మురారి మూవీ. ఆగస్టు 9న మహేష్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగా ఒక్క రోజులో 40,000కు పైగా టికెట్స్ బుక్ అయ్యాయి. ఇది re release trend all time record అంటూ ట్రెండ్ చేస్తున్నారు ఫ్యాన్స్.
పుష్ప 2 సినిమాపై ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ చిత్ర షూటింగ్ ప్రస్తుతం వేగంగా జరుగుతోంది. క్లైమాక్స్ ఎపిసోడ్లో భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నట్లు దర్శక నిర్మాతలు వెల్లడించారు. ఈ సినిమాను డిసెంబర్ 6న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు మేకర్స్. ఇందులో పుష్పరాజ్గా బన్నీ, శ్రీవల్లిగా రష్మిక మందన నటిస్తున్నారు. సాటి మొగాడికి సాయం చేయాలనే సదుద్దేశంతో రాజ్ తరుణ్కు మద్దతుగా లావణ్యకు వ్యతిరేకంగా మాట్లాడుతూ సీన్లోకి వచ్చిన శేఖర్ బాషా ఇప్పుడు ఆసుపత్రిలో గాయాలతో ఏడుస్తూ కనిపించాడు. లావణ్య తన మనుషులతో దాడి చేయించిందని ఓ యూట్యూబ్ ఛానల్తో మొరపెట్టుకున్నాడు. మరోసారి లావణ్యను తిట్టిపోశాడు. రాజ్ తరుణ్కు మద్దతుగా మాట్లాడితే అందరూ తనను తిడుతున్నారని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవడంతో సోషల్ మీడియాలోని ఓ వర్గం ఈ ఆర్జేను ఆడుకుంటోంది. ఇద్దరి మధ్య ముద్దపప్పోయాడనే కామెంట్ చేస్తోంది. లేనిపోని విషయాల్లో వేలు పెడితే ఇలానే ఉంటుందని చెబుతోంది. prabhas హీరోగా రూపొందుతున్న the Raja Saab cinema update ఇచ్చారు సంగీత దర్శకుడు తమన్. prabhas తో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసిన తమన్ జాన్ కమింగ్ సూన్ అంటూ కామెంట్ చేశారు. దీంతో జనవరి నుంచి the Raja Saab promotion ప్రారంభమవుతుందని ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్.